సరిగ్గా 12 రోజులైంది. హత్యకు సంబంధించి ఒక్క ఆధారం కూడా లభించలేదు. అనుమానాలను నివృత్తి చేసుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఫోన్ డంప్లో లక్షల ఫోన్ నంబర్లు తీశారు. టెక్నికల్ సాక్ష్యాల కోసం విచారణ సాగుతోంది. ఈ నేపథ్యంలో గండికోటలోని రంగనాథ స్వామి గుడి దగ్గర ఆ రోజు ఏం జరిగింది అనే దానిపై కూడా మా kadapa ప్రతినిధి వనం శర్మ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
చారిత్రక కట్టడాలతో గత చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన Gandikota ఇది. ఈ గండికోటలోనే సరిగ్గా 12 రోజుల క్రితం ప్రొద్దుటూరుకు చెందినటువంటి ఇంటర్ విద్యార్థి వైష్ణవి అతి దారుణంగా కిరాతకంగా హత్యకు గురైంది. ఆమెకు సంబంధించినటువంటి హత్యకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఇప్పటిదాకా లభ్యం కాలేదు. కానీ పోలీసు దర్యాప్తు కొనసాగుతోంది. ఓసారి ఆ వాళ్ళ ఏం జరిగింది, తర్వాత మనం ఉన్నటువంటి ప్రాంతం రంగనాథ స్వామి గుడి. రంగనాథ స్వామి గుడి వెనక భాగంలోనే మైనర్ బాలిక మృతదేహం లభ్యమైంది. ఈ ఆలయం కాంపౌండ్ వాళ్ళలోనే, అంటే ఇక్కడ చిన్న కూర్చోవడానికి అరుగు ఉంది, ఆ అరుగు దగ్గరే అమ్మాయికి సంబంధించినటువంటి బ్యాగ్ కూడా లభ్యమైంది. అంటే అమ్మాయి కానీ ఎవరు చూడలే, కానీ ఆ బ్యాగ్ లభ్యమైంది. ఇక్కడ ఎవరైతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పర్యవేక్షకులు ఉన్నారు, వారు ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ అరుగు ప్రాంతంలో ఈ అరుగు దగ్గర బ్యాగ్ దొరికినట్లు వాళ్ళకు తెలిసింది. ఈ బ్యాగ్ తీసుకెళ్లి అట్లా బ్యాగ్ తో పాటు ఆమె క్యారీ బ్యాగ్ కూడా, టిఫిన్ క్యారియర్ కూడా దొరికింది. తీసుకెళ్లి ఒక సమీపంలో ఉన్నటువంటి ఒక దుకాణంలో ఇచ్చారు. అంటే మర్చిపోతే మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని. అప్పటికి వైష్ణవి ఇలా జరిగి ఉందని ఎవరూ ఊహించలేదు. 5, 5:40 ప్రాంతంలో గుర్తించినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే ఈ పర్యవేక్షకులు ఉన్నారో, ఈ పర్యవేక్షకులు మొత్తం అన్ని ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక కట్టడాలను పరిశీలిస్తారు. లోపల ఎవరున్నారో చూసుకుని ఒకసారి మొత్తం తలుపులేసి, ఇక్కడ మనం చూస్తున్నట్టు గేటు, ఈ గేటు వేసి మొత్తం వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ పర్యాటక కేంద్రంలో సాయంత్రం 5:30 వరకు మాత్రం అనుమతిస్తారు. ఇప్పుడు మనం వెనకాల చూసినటువంటి గుడి రంగనాథ స్వామి గుడి. ఇది చరిత్రకు సాక్ష్యంగా నిలిచినటువంటి ఆనాటి వైభవానికి ప్రతీకగా ఉన్నటువంటి రంగనాథ స్వామి గుడి. ఈ గుడిలో విగ్రహం లేనప్పటికీ ఆనాటి మనం ఆ యొక్క సొగసును, తర్వాత ఆ శిల్ప సంపదను మనం చూడొచ్చు. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఎవరైతే మైనర్ బాలిక హత్యకు గురై తర్వాత మృతదేహంగా దొరికిందో ఆ ప్రాంతం ఈ గుడికి ఖచ్చితంగా వెనకాల కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మండపం వెనకాల ముళ్ళ పొదలు ఉన్నాయి, తర్వాత చిన్న గుట్టలు కుప్పలు ఉన్నాయి. ఆ ప్రాంతంలోని మైనర్ బాలిక మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు, కుటుంబ సభ్యులు కూడా గుర్తించారు. ఇక్కడ చూస్తున్నటువంటి ఏదైతే మండపం ఉందో ఈ మండపం వెనకాల బాలిక మృతదేహం ఎలా వచ్చింది అనే దానిపై పోలీసులు ఇక్కడి నుంచే దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ ఆలయం పరిసరాల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అమ్మాయి ఇక్కడ ఎక్కడ కూర్చుంది, ఏం చేసింది, ఎలా ఉంది అనే విషయాలన్నిటి కూడా పరిశీలించారు. ఇంతకు ముందు మనకు దొరికినటువంటి చివరి ఫోటో ఏదైతే మాధవరాయ స్వామి గుడిలో అమ్మాయి ఒంటరిగా సంచరించేటువంటి ఫోటో ఒకటి పర్యాటకుల సెల్ ఫోన్ లో బందీ అయి కనిపించింది. దాన్ని ఆధారంగా కూడా పోలీసులు విచారించబట్టారు. అయితే చివరిగా బాలిక ఎవరైతే ఉన్నారో రంగనాథ స్వామి గుడికి వచ్చి ఉంటుంది అనే ఒక అంచనాకు వచ్చి దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఇక్కడ ఎట్లా ఒక బ్యాగు తప్ప అమ్మాయికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలు ఇక్కడ లభ్యం కాలేదు. మనం మృతి చెందినటువంటి ప్రాంతానికి వెళ్ళి చూద్దాం ఒకసారి. మనం గుడిలోంచి ఒకసారి బయటకు వస్తాయి. గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది ఇటువైపు ఇట్లా కుడివైపున ధాన్యాగారం ఉంది ఇక్కడ. తర్వాత అక్కడి నుంచి ఒక మసీదు ఉంది. ఆ ప్రాంతం నుంచి నడుచుకుంటూ వచ్చి రంగనాథ స్వామి గుడికి రావాలి. గుడికి వచ్చిన తర్వాత, రంగనాథ స్వామి గుడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి బయటకు వస్తే మనం ఎడం చేతి పక్కకి వెళ్తే మనకు ఎదురుగా కనిపించేది లోయ ప్రాంతాన్ని వీక్షించడానికి పర్యాటకుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ దారి అది. ఏమి అయితే అటు దారి వెళ్లకుండా కేవలం అమ్మాయి ఈ ముళ్ళ పొదలు తర్వాత బండరాళ్ళు ఉన్నటువంటి ప్రాంతంలో మనకు ఇక్కడ కనిపించినట్టు తెలుస్తుంది. ఒకసారి చూస్తాం, ఇది రంగనాయక స్వామి గుడి వెనక భాగం ఒకవైపు కనిపించేటువంటి భాగం. ఒకసారి చూడండి, ఎంత ఇక్కడ మామూలు సాధారణంగా మనుషులు సంచరించడానికి వీలు కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పర్యాటకులు వచ్చిన వాడు ఇక్కడ మద్యం సేవించడం, తర్వాత రకరకాల మద్యం సీసాలు పగలగొట్టేటువంటి గాజోపులు అనేక రకాలైనటువంటి ఇక్కడ మనకు కనిపిస్తాయి. అయితే ఇక్కడ నుంచి నేరుగా కొద్ది దూరం ప్రయాణం చేస్తాయి. అంటే ఇది కాలిబాట, గుంటలు, ఈ రాళ్ళు రప్పలు ఎక్కి మనం అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. నేరుగా అక్కడికి వెళ్తే మనకు కనిపిస్తుంది ఇక్కడ ఒక అందమైన లోయ దృశ్యం ఇక్కడ మనకు ఆవిష్కృతం అవుతుంది ఈ ప్రాంతం అంతా. అయితే వచ్చినటువంటి పర్యాటకులు ఎవరి వారి ఆనందాల్లో ఎవరి వారి పనుల్లో ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, రంగనాథ స్వామి గుడిలో ఏం జరుగుతుంది, రంగనాథ స్వామి గుడి పరిసర ప్రాంతాల్లో ఏం జరుగుతుందని గమనించే అయితే పరిస్థితి మనకు ఉండదు. ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. కాస్త కూర్చోవడానికి, సైట్ సీయింగ్ చూడడానికి కొంత అనువైనటువంటి ప్రాంతంగా మనకి ఇది కనిపిస్తున్నప్పటికీ ఇది దాటి ఇప్పుడు మనం ఏదైతే పైకి ఎక్కుతున్నామో, అయితే గుట్ట ఎక్కుతున్నామో, ఇది దాటి జనాలు ఇటువైపు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మనకు సైట్ సీయింగ్ ప్రాంతం అంతా అటువైపే కనిపిస్తుంది. లోయ ప్రాంతం కానీ ఇతర ప్రాంతాల దృశ్యాలు కానీ మనకు అటువైపే కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడి నుంచి చూడడానికి ఇటువైపే నిలబడతారు తప్ప ఇట్లా వెనక్కి చూసే పరిస్థితి లేదు. ఒకసారి మనం చివరిదాకా అప్పుడు ఎవరైతే బాలిక మృతదేహం లభ్యమైందో ఆ ప్రాంతానికి చాలా దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం. వాస్తవంగా బాలిక మృతదేహం గుర్తించిన తర్వాత అసలు బాలిక మృతదేహాన్ని తీసుకునేందుకు దగ్గరికి వెళ్ళేందుకు కూడా పోలీసులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ కొంత కష్టపడాల్సిన పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇది జనాలు వెళ్ళే ప్రాంతం కాదు, కాలిబాట కూడా లేదు, అన్ని రాళ్ళు రప్పలు దాటుకొని చాలా జాగ్రత్తగా వెళ్తే తప్ప అక్కడికి చేరుకోలేరు. అలాంటి ఈ పరిస్థితి, ఈ ప్రాంతానికి వైష్ణవి మృతదేహాన్ని ఎలా తీసుకొచ్చారు అనేది ఇక్కడ మనకు పజిల్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం రంగనాథ స్వామి గుడి వెనకాల భాగంలో ఉన్నాం. మనం చూడొచ్చు, ఏదైతే అక్కడ గుబురుగా కనిపిస్తుందో ముళ్ళ పొదలు ఏదైతే ఉన్నాయో అక్కడే వైష్ణవి మృతదేహం కూర్చుని ఉండగా, అంటే గోడ కానుకొని కూర్చుని ఉండగా కనిపించింది. పైన ఎటువంటి వస్త్రాలు లేవని పోలీసులు గుర్తించారు. తర్వాత అమ్మాయికి ఆచ్ఛాదన కప్పారు. అందువల్లే మృతదేహాన్ని ఎవరు చూపించలేని పరిస్థితిలో ఆ తర్వాత పంచనామా చేసిన తర్వాత బాలిక మృతదేహాన్ని కిందికి తరలించడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ మన ముళ్ళ పొదల దగ్గర ఉండే ప్రాంతానికి వెళ్తున్నాం. ఇక్కడ మామూలుగా వెళ్ళటానికి అనువుగా లేదు, చాలా కష్టమైనటువంటి ప్రాంతము. ఆ పోలీసులు కూడా మొన్న విచారణ క్రమంలో కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడికి వచ్చారు. తర్వాత ఆ కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ కూడా ఈ ప్రాంతాన్ని స్వయంగా సందర్శించి పరిశీలించి అసలు ఎట్లా జరిగింది అనే దాని మీద ఆరా తీయటం జరిగింది. ఒకసారి మనం లోపలికి వెళ్తే మనకు అర్థమవుతుంది, కానీ కొంచెం కష్టంగా ఉంది, అయినా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రంగనాథ స్వామి గుడి వెనకాల నుంచి చూస్తే మనకు దూరంగా కనిపిస్తుంది అక్కడ మాధవరాయ స్వామి గుడి. మాధవరాయ స్వామి గుడి నుంచి ఇక్కడికి రావడానికి కాలిబాట ఒక మార్గం ఉంది, తర్వాత అడ్డదారి అనుకోండి. దాని తర్వాత నేరుగా అటువైపు నుంచి మన కారాగారం నుంచి పక్క నుంచి రావాలంటే కనీసం ఒక 20 నిమిషాల సమయం పడుతుంది. అయితే ఎక్కడైతే ప్రియుడు లోకేష్ కోట గుమ్మం ముందులో వదిలేసి వెళ్ళారో తర్వాత నేరుగా వైష్ణవి మాధవరాయ స్వామి గుడికి వెళ్ళినట్టు తెలుస్తోంది. తర్వాత అక్కడి నుంచి ఎంతసేపు అక్కడ ఆమె సంచరించింది, ఎంతసేపు అక్కడ ఉండింది, అక్కడ తర్వాత రంగనాథ స్వామి గుడికి ఎప్పుడు వచ్చింది, వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది ఇక్కడ మిస్టరీగా కనిపిస్తుంది. అయితే మొత్తానికి ఈ ప్రాంతం ఏదైతే మనం చూస్తున్నామో ఈ ముళ్ళ కంపలు దిబ్బలు ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడికి ఎవరు జనాలు రారు. శని ఆదివారాల్లో క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఎవరు భద్రతగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలోకి వస్తారు. కానీ మైనర్ బాలిక ఎవరైతే హత్యకు గురైనా ఆ బాలిక ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. కేవలం అమ్మాయి మీద దాడి జరిగిన తర్వాత, హత్య చేసిన తర్వాత అమ్మాయి మృతదేహాన్ని చేరవేయడానికి మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చినట్టు మనకు అర్థమవుతుంది. పోలీసుల విచారణ కూడా అదే రూఢి అయింది. అయితే ఇంత విశాలమైనటువంటి ప్రాంతంలో మైనర్ బాలిక హత్యకు సంబంధించి ఒక్క చిన్న ఆధారాన్ని కూడా, క్లూను కూడా వదలకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పటికి 12 రోజులు అయింది. ఈ 12 రోజుల్లో పోలీసులు ఎంత పురోగతి సాధించారు, ఏమేం చేయబోతున్నారు విషయాలు మనకు త్వరలో వెల్లడిస్తామని చెప్తున్నారు. కానీ ఎటువంటి మనకి ఇప్పటి వరకు స్పష్టత రాలేదు.